కర్నూలు జిల్లా కేంద్రంలోని టీఆర్ఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పార్లమెంటు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కర్నూలు పార్లమెంటు ఎన్నికలలో టీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని ప్రజలు పార్టీలకు అతీతంగా అభిమానం చూపిస్తున్నారని వారి అభిమానాన్ని మరవలేనని ఆయన అన్నారు ప్రతి నియోజకవర్గంలో భ్రమరథం పడుతున్నారని ప్రజల నుంచి మంచి స్పందన ఉందని ఆయన తెలిపారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రంగినేని అభిలాష్ రావు తదితరులు పాల్గొన్నారు ఒక ధన్యవాదాలు ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది ఈ ప్రాంతం అట్టిబిడ్డ నేను నన్ను ఈ ప్రజలు ఆదరిస్తున్నది అమోఘమైనది చరిత్రాత్మకం నిజంగా వాళ్ళ కళ్ళలో ఆ కసి కాంక్ష చూస్తుంటే చాలా ఆనందంగా నిరుద్యోగులు కానీ రైతులు కానీ రైతు కూలీలు కానీ అణిచివేయబడ్డ వర్గాలు కానీ లేకపోతే అన్ని వర్గాల తర్వాత కార్మికులు తర్వాత మిగతా అందరూ కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు చాలా గొప్పగా ఆదరిస్తున్నారు పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్నది చాలా అమోఘమైనది ప్రాంత ప్రజలు రుణం నేను తప్పకుండా తీర్చుకుంటానని నాకు అనుకుంటున్నాను ఇకపోతే ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య చాలా ఈ ప్రాంతాన్ని యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందనేది సమాచారం అందుతా ఉన్నది ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అయితే నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు ఎంతో కష్టం ఎన్నో ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు నారాయణ మహబూబ్ నగర్ నారాయణపేట సేటూర్ అదేవిధంగా వనపర్తి అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది ఇజ్రాయేల్ కన్నా ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను మూడు నాలుగు ఐదు భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది కానీ ఇలా మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూనగర్లో కలపడం అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుణమవుతుంది దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలోచనను విరమించుకోవాలి విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి రేవంత్ రెడ్డి గారు అయితే మాదితాపించాలనేది మొట్టమొదటి మీ అందరినీ కూడా దృష్టికి తీసుకొస్తుంది అదేవిధంగా మరి టిఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా దాని అభ్యర్థి ఆర్ఎస్ ప్రభుత్వం మాట్లాడుతున్న స్పందన కేసీఆర్ గారి పోరుబాట నాగర్ కర్నూలు పట్టణంలో చరిత్రాత్మకంగా జరిగిన తీరు చూసి కాంగ్రెస్ వాళ్ళు గుండె బేజారైతే ఇవాళ తోడుకుర్తులో నిన్న ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలను ఘోరంగా కొట్టి పుచ్చుకుల్ల దామోదర్ రెడ్డి అనుచరులు కుచుకుల్ల రాజేష్ రెడ్డి అనుచరులు ఘోరంగా కొట్టి వాళ్ళ మీదనే ఉంటా కేసులు పెట్టే పరిస్థితి ఆ వీడియోలు పోలీసులకు తెలియదా మరి దేని తెలుసో తెలుసు నాకు తెలియదు కానీ ఘోరంగా దాడులు చేసే పరిస్థితి ఉన్నది ఈ వారం రోజులు పోలీసులు ఈ వారం రోజులు ఈ కాంగ్రెస్ శ్రేణులు విపరీతంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద దాడులు చేసే ప్రమాదం ఉన్నది మరి నేను ఎస్పీ గారికి కూడా అఫీషియల్గా రిక్వెస్ట్ చేయబోతున్నాను అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా కూడా ఈ ప్రాంతంలో మరి గొప్పగా దౌర్జన్యాలు జరిగే ప్రమాదం ఉన్నదనే విషయం కూడా నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలని కంప్లైంట్ కూడా తయారు చేసుకుంటున్నాను